Hi friends, good morning. ఈరోజు మనం ప్రెస్పెక్టివ్ ఎడ్యుకేషన్లోని మొదటి ఫస్ట్ యూనిట్లో విద్యార్థం, విద్యా నిర్వచనాల గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓకే, స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ క్లాస్ ఎవ్వరికి నచ్చినా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. Thank you friends. ఇది మన డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసం స్పెషల్గా చేస్తున్న జర్నీ ఫ్రెండ్స్. Thank you. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ విద్యా అర్థం. విద్యా అర్థం అంటే ఎడ్యుకేషన్ అనే పదం నుండి వచ్చింది. విద్య అంటే ఇంగ్లీష్ పదమైన ఎడ్యుకేషన్. ఈ ఎడ్యుకేషన్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఎడ్యుకేర్, ఎడ్యుసర్ అనే లాటిన్ పదం నుంచి రావడం జరిగిందనమాట. అయితే ఎడ్యుసర్ అంటే అభివృద్ధి చేయడం, ఎడ్యుకేర్ అంటే వృద్ధిలోకి తీసుకురావడం. ఎడ్యుసర్ అంటే అభివృద్ధి చేయడం, ఎడ్యుకేర్ అంటే వృద్ధిలోకి తీసుకురావడం. విద్య అంటే మనము విత్ అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చిందనమాట. విద్య అనగా తెలుసుకోవడం అని అర్థం. విద్యని శిక్ష అని కూడా అంటాము. విత్ అనే సంస్కృత ధాతువు నుండి విద్య అనే పదం వచ్చింది. విత్ అంటే ఏంటి అర్థం? తెలుసుకోవడం అని అర్థం. ఎడ్యుకేషన్ అనే ఇంగ్లీష్ పదం ఉంది కదా, ఈ అంటే అవుట్ ఆఫ్ అని అర్థం. డ్యూకో అంటే మనము వృద్ధిలోకి తీసుకురావడం అని అర్థం అనమాట. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకు ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతాం ఫ్రెండ్స్ ఈ రెండింటికి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి విద్. విద్ అంటే ఇంకా మనం విద్యని ఎన్ని రకాలుగా చెప్పుకోవచ్చు, దీనికి సమానమైన అర్థాలు ఏంటి అని చూస్తే తెలుసుకోవడం, సంభవించడం, కనుగొనడం, భావించటం, అవగాహన అని మనము విద్కి అర్థాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి షాస్. షాస్ దీన్ని షాస్ అని కూడా అంటారు. ఇది సంస్కృత పదం అనమాట. షాస్ అంటే శిక్షణ. ఇది షాస్ అనేది సంస్కృత పదం. దీని యొక్క సమానార్థాలు ఏంటి, అసలు దీని అర్థాలు ఏంటి అని అంటే, షాస్ అంటే క్రమశిక్షణలో పెట్టడం, నిర్దేశించటం, బోధించటం, నియంత్రణలో ఉంచటం, క్రమశిక్షణలో అవసరమైన వాటిని బోధిస్తూ శిక్షణ ఇవ్వడం అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి వేదకాలంలో విద్యను ధర్మ సంస్కార్గా పేర్కొన్నారు. వేదకాలంలో విద్యను ఏ విధంగా పేర్కొన్నారు? ధర్మ సంస్కార్గా పేర్కొనడం జరిగింది. విద్య అనేది సంకుచిత అర్థంలోనూ విస్తృత అర్థంలోనూ కలిగి ఉంటుంది. విద్య ఎన్ని అర్థాల్లో కలిగి ఉంటుంది? సంకుచిత అర్థంలో, విస్తృత అర్థంలో చెప్పవచ్చు. అదే సంకుచిత అర్థంలో అయితే విద్య ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే పాఠశాలలో నేర్చుకునేది సంకుచిత అర్థంలో ఉంటుంది విద్య అనేది. విస్తృత అర్థంలో అయితే జీవిత అనుభవాలని జోడించి నేర్చుకునే జ్ఞానాన్ని విస్తృత అర్థంలో చెప్పవచ్చు.
క్రమబద్ధమైన విద్యా విధానం అంటే నియత విద్య 3 R'sకి పరిమితమై పట్టాలు పొందడానికి ఉపయుక్తమవుతుంది. సారీ, విద్యా నిర్వచనాలు. నెక్స్ట్ వచ్చేసి విద్యా నిర్వచనాలు. ఈ విద్యా నిర్వచనాల నుంచి కంపల్సరీ ఒక బిట్ వచ్చే అవకాశం అయితే కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు విద్యా నిర్వచనాల మీద దృష్టి పెట్టాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇంకెన్ని నిర్వచనాలు ఉన్నా కూడా మనకి తప్పదు, ఇంకా ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది. బిట్ అయితే ఖచ్చితంగా ఒకటి గ్యారంటీ ఫ్రెండ్స్. మంచి వ్యక్తిగా, ఆధ్యాత్మిక శక్తిగా, మూర్తిమత్వం పరిపూర్ణత చేయునదే విద్య అని చెప్పినది ఎవరు? గాంధీజీ. మంచి వ్యక్తిగా, ఆధ్యాత్మిక శక్తిగా, మూర్తిమత్వం పరిపూర్ణత అని అక్కడ కనిపిస్తే కదా ఇంకా గాంధీజీ అని పెట్టేయండి అంతే ఇక. నెక్స్ట్ వచ్చేసి ఎదురయ్యే సమస్యలకి పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య, రవీంద్రనాథ్ ఠాగూర్. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ అని అన్నది జాకీర్ హుస్సేన్. నాకు తెలిసి జాకీర్ హుస్సేన్ అనే అతను, అంటే నాకు తెలిసిన దాని గురించి చెప్తున్నాను, అతను గొప్ప చిల్డ్రన్స్ డాక్టర్ ఫ్రెండ్స్. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. శిశువు అభివృద్ధి అంటేనే ఇంకా జాకీర్ హుస్సేన్, అట్లా గుర్తుపెట్టుకోండి. ఇంకా నిస్వార్థ తత్పరునిగా, స్వాలంబకుడిగా తయారు చేయనది విద్య, వేదాలు చెప్పాయి. నిస్వార్థం, తత్పరునిగా, స్వాలంబకుడిగా అని కనిపిస్తే వేదాలు అని రాసేయండి. ఇంకా టిక్ చేసేసేయండి అది. మోక్ష సాధన విముక్తి ప్రసాదించేదే విద్య అని ఉపనిషత్తులు పేర్కొన్నాయి. మోక్షం, విముక్తి అని కనిపిస్తే కదా ఇంకా ఉపనిషత్తుల దగ్గరికి వెళ్ళిపోవచ్చు. నిస్వార్థపరుడిగా రూపొందించేదే విద్య, ఋగ్వేదం. స్వకర్మ స్వధర్మ నిష్ఠాపరుడిగా జ్ఞానాన్ని అందచేసేదే విద్య, శ్రీమద్భగవద్గీత. ఆత్మజ్ఞానమే విద్య, భగవద్గీత. ఆత్మ సాక్షాత్కారమే విద్య, శంకరాచార్యులు. అంతర్గతంగా నిద్రాణమై ఉన్న దైవత్వాన్ని బహిర్గతం చేసి బుద్ధి కుశలతతో తమ కాళ్లపై తాము నిలబడేలా చేసేదే విద్య అని చెప్పినది స్వామి వివేకానంద. ఇవన్నీ 2-3 నిర్వచనాలు ఫ్రెండ్స్ ఈ స్వామి వివేకానంద గారివి. అయితే మనము అందులో ఉన్న కీ పాయింట్స్ తీసి నేను ఇట్లా రాయడం జరిగింది. ఈ కీ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతర్గత నిద్రాణమై అని ఉన్న దైవత్వాన్ని బహిర్గతం చేసేది వచ్చిన ఆ లైన్స్లో, అదేవిధంగా తమ కాళ్ళపై బుద్ధి కుశలతతో తమ కాళ్ళపై తాము నిలబడే విధంగా చేసేదే విద్య అని ఈ ఈ ఈ కీ పాయింట్స్లో ఏది వచ్చినా కూడా స్వామి వివేకానంద అనేసి కళ్ళు మూసుకొని పెట్టేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆశయాలకు అవసరాలకు తగినట్టుగా ఉండేదే విద్య, కొఠారి. ఆశయాలు కనిపిస్తే అవసరాలు కనిపిస్తే కొఠారి అని పెట్టేసేయండి. ఇంకా శీలవంతునిగా తయారు చేసేదే విద్య, యజ్ఞవల్కుడు. శీల నిర్మాణమే విద్య, దయానంద సరస్వతి. ప్రకృతి నుండి లభించేదే మానవీయ విద్య, పాణిని. ప్రకృతి అంటే పాణిని గుర్తుపెట్టుకోండి. ఇంకా వినియోగకారిగా శిక్షణనిచ్చేది, సమాజం పట్ల ప్రేమను పెంపొందించేదే విద్య, కౌటిల్యుడు. ఎవరు శిక్షిస్తారు? కౌటిల్యుడు. కౌటిల్యుడు ఎవరు? గొప్ప శాస్త్రజ్ఞుడు. శాస్త్రజ్ఞుడు అంటే రాజనీతి శాస్త్రజ్ఞుడు. రాజ్యంలో నీతి సరిగ్గా లేకపోతే శిక్షిస్తాడు అని గుర్తుపెట్టుకోండి. అలా ఆత్మశక్తుల్ని బహిర్గతం చేసేదే విద్య, శ్రీ అరవిందుడు. ఆత్మశక్తులు శ్రీ అరవిందుడు. దుఃఖ నివృత్తి, దుఃఖం అని కనిపిస్తే కథం ఇంకా బౌద్ధ సిద్ధాంతం. వ్యక్తిలో ప్రేమ, మంచితనాన్ని, సామర్థ్యం గల మనస్సుని తయారు చేసేదే విద్య, జిడ్డు కృష్ణమూర్తి. వ్యక్తిలో ప్రేమ, మంచితనాలను, సామర్థ్యం గల మనస్సును తయారు చేసేదే విద్య అని చెప్పింది జిడ్డు కృష్ణమూర్తి. బుద్ధికి శిక్షణ ఇచ్చేది, హృదయాన్ని సంస్కరించేది, ప్రతి మనిషిలో దైవత్వాన్ని వెలికి తీసేది, సంస్కృతి విలువలు అంశాలన్నీ ఉపేక్షించే ప్రక్రియ విద్య అని సర్వేపల్లి రాధాకృష్ణన్ పేర్కొనడం జరిగింది. నేను ఇందులో ఈ సర్వేపల్లి గారి కూడా ఒక 2-3 ఉన్నాయి ఫ్రెండ్స్ నిర్వచనాలు. అందులో నుంచి నేను కీ పాయింట్స్ తీసి నేను ఇలా రాయడం జరిగింది. బుద్ధి శిక్షణ ఇచ్చేది, ఇది ఒక కీ పాయింట్గా గుర్తుపెట్టుకోండి. హృదయాన్ని సంస్కరించేది, ఇది కూడా ఒక కీ పాయింట్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సంస్కృతిలో విలువలను, ఇది కూడా ఒక కీ పాయింట్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ మూడు ఎక్కడ వచ్చినా కూడా ఖచ్చితంగా మనకు సర్వేపల్లి రాధాకృష్ణ గారు గుర్తు రావాలి. ఇంకా అంతే. ఇక విద్య అనేది వర్తమానం భవిష్యత్తు కోసం చేసే పెట్టుబడి, అంతే కదా. పెట్టుబడి అని చెప్పింది ఎవరు? మనకు రాజీవ్ గాంధీ గారు కూడా విద్య అనేది వర్తమానం కోసం చేసే పెట్టుబడి అని చెప్పింది రాజీవ్ గాంధీ గారు. ఆ రాజీవ్ గాంధీ గారి పీరియడ్లోనే జరిపిందే మనకి NPE 1986 చెప్పడం జరిగిందనమాట. పరిపూర్ణత వికాసాలే ఇమాన్యుయల్ కాంట్. పరిపూర్ణత వికాసాలే కాంట్, పరిపూర్ణంగా కొలవ కాంట్, కాంట మీద చేయాలి ఇక. పరిపూర్ణత వికాసాలే ఇమాన్యుయల్ కాంట్. తప్పులను అన్వేషణ, సత్యాన్ని ఆవిష్కరించేదే విద్య, సోక్రటీస్. తప్పులను సోక్రటీస్. సంతోషాన్ని బాధను అనుభవించే విద్యార్థి ప్లేటో. ఇప్పుడు ఒక ప్లేట్ ఉందనుకోండి, సంతోషం బాధ సగం సగం ఉంటాయి. అట్లా సంతోషం బాధ అనుభవించే విద్యార్థి ఎవరు? ప్లేటో అని గుర్తుపెట్టుకోండి అలా. నెక్స్ట్ ఆరోగ్యమైన శరీరం, దృఢమైన శరీరం ఆభరణం అని ఈ కీ పాయింట్స్ ఎక్కడ ఉన్నా ఇంకా ఆరోగ్యమైన శరీరంలో ఆరోగ్యమైన మనసు, దృఢమైన శరీరంలో దృఢమైన మనసు. ఈ ఆభరణమే, వ్యక్తి యొక్క ఆభరణమే విద్య అని తెలియజేసింది కూడా అరిస్టాటిల్. ఈ మూడు కీ పాయింట్స్ ఎక్కడ వచ్చినా కూడా అరిస్టాటిల్ గుర్తుపెట్టుకోండి. ఇంకా సార్థక సహజమైన మనిషి. సహజశీల, సుశీల, ప్రగతిశీల అని వస్తే కథం ఇంకా పెస్టాలజీ. జీవిలో నిర్మలంగా వివర్తనం, నిర్మలంగా వచ్చిన వివర్తనం ఉండుటకు మార్గం చూపించేదే విద్య. ఫ్రోబెల్ వివర్తనం చేస్తాడు ఫ్రోబెల్. శిశువు, శిశువు ఎవరు? సన్. తన పరిసరాలను నియంత్రించగలిగే సామాజిక జీవితం. అసహాయుడైన జంతుజాలం గల చిన్న పసివాడిని తయారు చేసేది విద్య. జాన్ డ్యూయి. మనస్సు ఎమర్సన్. మనస్సు వచ్చిందంటే ఎమర్సన్ గుర్తుపెట్టుకోవాలి అంతే. ఇంకా వ్యక్తి ఆలోచన శక్తి డెక్టార్. వ్యక్తి డెక్టా, వ్యక్తి డెక్టా, వ్యక్తి డెక్టా, వ్యక్తి డెక్టా, అట్లా అసోసియేషన్ చేసుకోండి ఇంకా అంతే. చేసేది ఏముంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఏదో రకంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ 2025లో వచ్చే డిఎస్సిలో మాత్రం పక్కా జాబ్ కొట్టాల్సిందే అందరూ. సంపూర్ణ జీవితానికి సమయుతపరచటమే విద్య. సంపూర్ణ జీవితానికి సమయుతపరచటమే విద్య. విద్యావేత్తలకి సాధ్యం అని స్పెన్సర్ చెప్పడం జరిగింది. సంపూర్ణ జీవితం విద్యావేత్త అని వస్తే స్పెన్సర్. రెడిన్ పరిణతి చెందిన వ్యక్తి పరిణతి చెందని వ్యక్తితో సవాల్ చేసేదే, అట్లా గుర్తుపెట్టుకోండి. రెడీనా అట్లా. రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా ఫాలో ఫ్రియరీ. రాజకీయంగా ఎవరికి ఎక్కువగా రాజకీయంగా ఎదగాలంటే ఏముండాలి? ఫాలోయింగ్ కూడా ఉండాలి. ఫాలో ఫ్రియరీ. సంపూర్ణ మానవ వికాసమే విద్య. సార్థకులుగా తయారు చేసేదే విద్య. కుమీనియన్. సంపూర్ణ మానవ వికాసమే విద్య. సార్థకులుగా డబ్బున్న వాళ్ళు బాగా కోట్లు కోట్లు మిలియన్లు మిలియన్లు ఉన్న వాళ్ళు సార్థకులు అవుతారు కంపల్సరీ. అట్లా తయారు చేసేదే విద్య. అంటే నేను అట్లా అంటలేను ఫ్రెండ్స్, రాంగ్గా తీసుకోవద్దు మీరు. మనం గుర్తుపెట్టుకోవడానికి ఇదొకటి అట్లా నేను గుర్తుపెట్టుకున్నాను ఫ్రెండ్స్, అందుకే మీకు చెప్తున్నాను. సంపూర్ణ మానవ వికాసమే విద్య. సాధకులుగా తయారు చేసేదే విద్య. కొమేనియన్. మానవుడు జన్మించిన నాటి నుండి మనిషిగా తయారయ్యే వరకు ఇంద్రియాలు, మేధస్సు. రూసో. మానవుడు జన్మించిన నాటి నుండి మనిషిగా తయారయ్యే వరకు గుర్తుపెట్టుకోండి. ఇంకా రూసో ఇంక ఏ గ్రంథం రాశాడు ఫ్రెండ్స్? ఎమిలీ అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. థామ్సన్ విద్యా వ్యక్తి కోసం విద్యా పాత్ర గణనీయం. విద్య వ్యక్తి కోసం విద్యా పాత్ర గణనీయం. సర్ పెర్విన్ విద్య వ్యక్తి జీవితాదర్శం. పెర్విన్ ఏం చెప్పిండు? వ్యక్తిత్వ జీవితాదర్శం విద్య. విద్యా పథకం వైయక్తిక శ్రేష్టం. పెర్విన్ ఏం చెప్పిండు? వైయక్తిక శ్రేష్టతం. విద్యా పథకం వైయక్తిక శ్రేష్టతం, వ్యక్తిత్వ జీవితాదర్శం అని వచ్చిందంటే పెర్విన్ అని గుర్తుపెట్టుకోండి. విద్యా పాత్ర గణనీయం థామ్సన్. మనకు థామ్సన్ గుర్తున్నాడా? థామ్సన్ అతను గొప్ప వ్యక్తి, సంగీత విద్వాంసకారుడు థామ్సన్.
విద్యా పాత్ర గణనీయం, గణనీయం. అట్లా నైతిక విలువలు, నైతిక విలువలు అనేది ఎక్కడ రాలేదు ఫ్రెండ్స్. మహాత్మా గాంధీ దగ్గర మనకి మూర్తిమత్వ వికాసాలు వచ్చాయి, కానీ నైతిక విలువలు అనేది మనకు హెర్బార్ట్ దగ్గర మాత్రమే వస్తాయి. నైతిక విలువలు ఆదర్శాలే విద్య అని చెప్పింది హెర్బార్ట్. హెచ్హెచ్ హార్న్ వచ్చేసి ఇతర శక్తులు, ఇతర శక్తులు అంటే కథం హెచ్హెచ్ హార్న్. శక్తులు ఏం చేస్తాయి? హాని కలిగిస్తాయి, హాని చేస్తాయి, అట్లా గుర్తుపెట్టుకోవాలి. వైట్ హెడ్ తర్కం కళా సాహిత్యం, తర్కం కళా సాహిత్యం ఉన్న వాళ్ళు తల పండిపోతుంది, వైట్ హెడ్ వచ్చేస్తుంది, వైట్ హెయిర్ వచ్చేస్తుంది, అట్లా గుర్తుపెట్టుకోండి. హండర్సన్ విద్వాంసాలు. 3 ప్రశిక్షణ శిక్షణ ప్రేరణ, ప్రశిక్షణ శిక్షణ ప్రేరణ. Thank you friends. ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.